భారతదేశం కర్మభూమి, సనాతన ధర్మం పరిఢవిల్లిన నేల. సనాతన ధర్మం, సనాతన ధర్మం, సనాతన ధర్మం అని ఇవాళ అందరము కూడా అనుకుంటున్నాం. కానీ ఎందరో ఋషులు, మహాత్ములు, అవతార పురుషులు జన్మించిన ఈ నేలలో సనాతన ధర్మం ఇంకా ఇంత గొప్పగా పరిఢవిల్లుతుంది ఈ కర్మభూమిలో అంటే ఎప్పటికప్పుడు అవతార పురుషులుగా వచ్చినటువంటి ఋషులు, మహనీయులు మనల్ని మార్గదర్శనం చేయడమే కాదు, ఒక గొప్పనైనటువంటి ఒక తత్వాలను వారు మనకు అందించారు. అలాంటి మహానుభావుల్లో ఆదిశంకర భగవత్పాదులు మనందరము నిత్యము స్మరించుకొని ప్రతి నిత్యము కూడా వారిని పూజించుకునే అవతార పురుషులు. సాక్షాత్తు శంకర శంకర సాక్షాత్ ఆది శంకరులు శంకరుల స్వరూపమే. శంకరులు లేకుంటే అని కనుక మనం ఏమైనా ఒక్కసారి ఆలోచన చేస్తే ఇవాళ హిందూ మతమే ఉండేది కాదు, ఈ సనాతన ధర్మం అని ఉచ్చరించే అవకాశమే ఉండేది కాదు స్థూలంగా చెప్పాలంటే. అది శంకరులు మనకు అందించినటువంటి అద్వైత సిద్ధాంతం, అదే సనాతన ధర్మం యొక్క మూలం. ఆ విషయాలను శంకర జయంతి సందర్భంగా పెద్దలు గురువుగారు డాక్టర్ అన్నదానం చిదంబర శాస్త్రి గారు, మేము అయోధ్య వారు స్వహస్తాలతో పూజించి, అనుష్ఠించి, జపించి వారి తపస్సును ధారపోసినటువంటి ఆ యంత్రం ఎక్కడైతే అయోధ్య రామ మందిరంలో బాలరాముడి ప్రతిష్ఠ అయిందో ఆ అయోధ్యలో వారుండగా మేము ఇక్కడ కలుసుకున్నాం శ్రీమద్ రామాయణ నవాంధిక మహాజ్ఞానయజ్ఞం సందర్భంగా. ఈ సందర్భంగా ఆదిశంకరుల జన్మదినం సందర్భంగా మనం ఆ శంకరుల్ని స్మరించుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
మిమ్మల్ని చూస్తే నాకు శంకర భగవత్పాదులు చూసినట్టే అనిపిస్తుంది. ఎందుకంటే అణు అణువునా కూడా అద్వైత తత్వం, శంకర సిద్ధాంతాన్ని, పంచాయతన ఆ సంప్రదాయాలను మీరు చేస్తున్నారు. చివరికి నాకు తెలిసి ఇక్కడ రామ పంచాయతన కూడా ఆదిశంకరుల యొక్క మార్గమే అయోధ్య రాముడి సన్నిధిలో జరగడం గొప్ప విషయము. శంకరు జయంతి మనం శంకర భగవత్పాదులను ఎందుకంటాము, శంకరులను ఎందుకు స్మరించుకోవాలి?
సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. మన గురు పరంపరలో నా గురోరధికం, గురువుని మించినది లేదు. అటువంటి గురుస్థానంలో ఆది సదాశివుని తరువాత మనం ఆదిశంకరులనే స్మరించుకుంటాం. మన గురువు గారికి ఆ పరమశివుడికి మధ్యలో మనం శంకరుల వారిని, ఎందుకంటే సదాశివుడు కేవల దైవం, మన గురువు కేవల మనుష్యుడు, మధ్యలో ఆదిశంకరులు దైవస్వరూపులైనటువంటి మానుషావతారం మహనీయులు. వారు వైదిక మతోద్ధరణ చేసి ఉండకపోతే మీరు అన్నట్లుగా మనం కూడా ఏ మహమ్మదీయులుగాను క్రైస్తవులుగాను ఉండేవాళ్ళ.
ఉండిపోయింది.
ప్రపంచాన్ని మనం చూస్తే అర్థమవుతుంది, ప్రపంచాన్ని మనం చూస్తే అర్థమవుతుంది.
నిర్వివాదాంశం, యథార్థం. అవును, అన్ని దేశాలు ఎలా అయ్యాయో మనది కూడా అలా అయ్యింది.
మన దేశం అలా అయి ఉండేది. అంతేకాదు, వారు 32 ఏళ్ల వయస్సులోనండి ఎవరన్నా శంకరాచార్యుల వారి యొక్క జుట్టు నెరిసిన రూపాన్ని, వృద్ధ రూపాన్ని చూడగలరా? ఎవరు చూడలేరు. మహనీయులు ధర్మం కోసం నిలబడ్డ ఆదిశంకర్లు, వివేకానందులు కూడా శాశ్వతంగా మనకి యువకులుగానే కనపడతారు. వాళ్ళు అంత చిన్న వయస్సులో వాళ్ళ సంకల్పాలన్నీ పూర్తి చేసుకుని గమ్యాన్ని చేరారు మహనీయులు. ఎంతటి అనుగ్రహమూర్తి ఆదిశంకరులు అనేటటువంటిది ఇవాళ కూడా మనం వారిని ఎందుకు స్మరించుకోవాలి అని అంటే ఒక శాశ్వతమైనటువంటి ప్రణాళిక మనకి ఏర్పాటు చేసి వెళ్ళారండి ధర్మరక్షణ కోసమని.
పెట్టని గోడల
తాము ఒక్కరు దేశమంతా కూడా పర్యటిస్తూ ధర్మరక్షణ కోసం ప్రయత్నం చేశారు. తరువాత తరాల వాళ్ళు ఇలా చేయలేరు అనేది కూడా వారే గ్రహించి ఉంటారు.
విపరిణామాలను ముందే గమనించి.
కాబట్టి దేశాన్ని 4 విభాగాలుగా ఏర్పాటు చేసి చతురామ్నాయ పీఠాలు, ఒక్కొక్క వేదానికి ఒక్కొక్క పీఠం అన్నట్లుగాను, రెండవది మరి ఒక్కొక్కళ్ళు ఆ పరిధిని వాళ్ళు ఏలినా చాలు. మామూలు రాజ్యం కాక ఇది ధర్మరాజ్యం అండి, సనాతన ధర్మరాజ్యం. ఒక పీఠం ఉన్నదంటే ఆ పీఠాధిపతి ఆ రాజ్యానికి అధిపతే, పట్టాభిషేకం కూడా చేస్తారు వాళ్ళకి.
అవును అవును, రాజోపచారాలు కూడా
ఆదిశంకరుల యొక్క కార్యాన్ని వాళ్ళ రాజ్యంలో నెరవేర్చాలి అని చెప్పి అందుకు పీఠాధిపతులను ఏర్పాటు చేశారు. మహనీయులు పీఠాధిపతులు కూడా శంకరుల యొక్క, అంటే మనకున్న శక్తిని బట్టి మనం చేయగలుగుతాం కాబట్టి యథాశక్తిగా చేస్తున్నారు. వాళ్ళు పరిపూర్ణంగా చేసిన నాడు అసలు నాకు అనిపిస్తుంది ఆదిశంకర్లే ఉండి ఉంటే ఇతర మతాలకి ఇట్లాంటి ప్రవేశమే జరిగేది కాదు.
జరిగేది కాదు.
అలాగే ఈ 4 పీఠాలు కనుక ఆరంభంలో దీని మీద దృష్టి పెట్టి ఉంటే అది పక్కన ఉండేదేమో అని చెప్పి ఇప్పటికైనా నేను స్వాములని కోరుకుంటూ ఉంటాను. మనస్సులో వారి నుంచి నేను ఆశిస్తూ ఉంటాను. ఏమిటంటే వాళ్ళు బయటకు వచ్చి ఇతర మతాలను గురించి మాట్లాడాలి అని చెప్పి మనం కోరకూడదు.
కోరకూడదు.
కానీ ప్రతి పీఠము ఒక పండిత సమూహాన్ని సిద్ధం చేసి ఆ పండిత సమూహం ద్వారా ఇతర మతాలను ఖండించుకుంటూ ఆదిశంకరులు చేసినటువంటి పని పరిపూర్ణం చెయ్యాలి అని నా కోరిక. ఏదైనా తప్పు పని జరిగింది, ధర్మం మీద అనవసరమైనటువంటి ఎవరన్నా మాట్లాడాడు, ఈ పండితుల్లో ఎవరో ఒకళ్ళు దానికి సమాధానం చెప్తారు. పీఠాధిపతులు చెప్పకూడదు. వారు గురుస్థానం, వారు అక్కడ ఉంటారు వారి ప్రతినిధిగా. ఎందుకంటే ఆధ్యాత్మికవేత్తలు కూడా చాలా వికృతమైనటువంటి వివరణలు ఇస్తున్నారండి.
అవును, ఎవరు తోచినట్లుగా వాళ్ళు.
ఎవరి తోచినా అవి అడిగిన వాడితే పాపం ఏదో ఒకటి చెప్పేస్తున్నారు. అరే ఇది సత్యమా కాదా, శాస్త్రబద్ధమా కాదా మన సమాధానం అని ఆలోచించకుండా అసలు అశాస్త్రీయమైన సమాధానాలు చాలామంది మహామహా పండితులు అనుకున్న వాళ్ళు, మహామహా మరి స్వామీజీలు అనుకున్నటువంటి వాళ్ళు కూడా చెప్పేస్తున్నారు, సమాజాన్ని పెడదోవ పట్టిస్తున్నారు. మరి ఇలాంటప్పుడు ఒక్కొక్క ప్రతి పీఠానికి ఒక 10 మంది పండిత వర్గం ఉండి అవసరమైతే దీని మీద చర్చించుకుని ఎవరో ఒకళ్ళు దానికి సమాధానం చెబుతూ ఉండకపోయేటట్లయితే ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితికి వెళుతుంది అని ఆదిశంకరుల వారి అనుగ్రహాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఎంతటి అనుగ్రహం వారిది. ఇప్పుడు కేవలం అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదన చేసి అది మాత్రమే చెప్పుకుంటూ వెళితే ఈ సమాజం అంతటినీ ఏం చేసినట్టు? అందుకోసమని ఆయన మొత్తం ఈ సమాజాన్ని 3 రకాలుగా విభజించారు మహానుభావులు. మందాధికారులు, మధ్యమాధికారులు, ఉత్తమాధికారులు అని చెప్పి ఆదిశంకరులు 3 విభాగాలు చేసి ఉత్తమాధికారుల కోసమని అద్వైత గ్రంథాలు,
అవును,
సూత్రభాష్యం ఇటువంటివి సమర్పించారు, ఉపనిషద్ భాష్యాలు. మధ్యమాధికారుల కోసమని ప్రకరణ గ్రంథాలు, చాలా అద్భుతమైన గ్రంథాలు మధ్యమాధి. దాన్ని కూడా అందుకోలేరు మందాధికారులు, వీళ్ళు పాపము, వీళ్ళని మాత్రం వదిలేస్తే ఎట్లా అని చెప్పి వీళ్ళ కోసమని అనేక స్తోత్రాలు రచించారు ధన్యులు కావటం కోసం.
స్తోత్రాలు,
కనకధారాస్తవం కానివ్వండి, కరావలంబ స్తోత్రం, లక్ష్మీనృసింహ కరావలంబ స్తోత్రం కానివ్వండి, ఏ కష్టములో ఉన్నవాడికైనా సరే వాడిని ఉద్ధరించేటట్లుగా వాడికి కావలసినటువంటి మార్గాన్ని అందించారు మహానుభావులు.
భజగోవిందం.
అదేమిటండి వారి అద్వైత సిద్ధాంతం కదా, అటువంటి వారు ఒక దేవుణ్ణి గురించి స్తోత్రాలు రాయటం ఏమిటి అని మనం ప్రశ్నించుకుంటే చాలా తప్పు చేసినట్లు, చాలా అజ్ఞానంగా మనం వారి అనుగ్రహం ఇదంతా కూడా.
ప్రతి వ్యక్తి మనము కావలసింది ఎంఏనే. ఎంఏ కావాలి కాబట్టి 1వ తరగతి చదవకుండగా, 5వ తరగతి చదవకుండగా పెడతామా, 10th కాకుండా పెడతామా? కింది నుంచే పైకి వెళ్ళాలి. కాబట్టి అద్వైతం పరాకాష్ఠ, దానికి పునాది ద్వైతమే. ఇక్కడి నుంచి భగవంతుని స్మరించుకుంటూ వెళ్ళే ఆ భగవంతునిలో మనం ఐక్యం పొందేటువంటి స్థాయికి, పరిపక్వ స్థితికి వెళ్ళాలి.
పరిపక్వ దశ.
అందుకోసమని మూడు రకాల అసలు ఎంత ఆ ప్రకరణ గ్రంథాలలో ఒక్కొక్క శ్లోకం చాలండి జన్మ చరితార్థం చేసుకోవటానికి. జంతువునాం నరజన్మ దుర్లభం, ఆ ఒక్కటి చాలు మన జన్మ చరితార్థం చేసుకోవటానికి. మరి ద్వాదశ మంజరి, భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే.
గోవిందం భజ మూఢమతే.
ఇప్పటికి కూడా కొందరు ఏమిటయ్యా నీ తపన, ఏమిటి బాధ అంటే, నేను రిటైర్ అయ్యానండి, ఖాళీగా ఉన్నాను, ఏదన్నా ఉద్యోగం రావటం లేదు, ఏదైనా ప్రయత్నం చేద్దామంటే ఇంకో దాంట్లో చేద్దామంటే ఏదన్నా మార్గం. ఏమయ్యా 60 ఏళ్ళు వచ్చాక కూడా ఇంకా ఏదో ఉద్యోగం ఏడవకపోతే చక్కగా ఆ ఉన్న సమయాన్నన్నా సద్వినియోగం చేసుకునే భగవత్ సేవ చేసుకోకూడదా అని చెప్పి మనం చెప్పాల్సిన పరిస్థితి ఈ సమాజానికి ఉన్నది. జీవితమంతా కూడా ఎంత వ్యర్థం చేసుకుంటున్నారో చెప్పటానికి వీల్లేదు. అటువంటి దుర్లభమైనటువంటి మనుష్య జన్మ పొంది కూడా ఈ మనుష్య జన్మ సార్థకం చేసుకోలేనటువంటి ఈ సమాజానికి శంకర భగవత్పాదుల వారు ఆదిశంకరులు అన్ని రకాల మార్గాలు సూచించారు. ఆ మార్గాలలో మన జన్మ మనం చరితార్థం చేసుకోవాలి. వారిని నిరంతరము మనం స్మరించుకుంటూ వారు అందించినటువంటి మార్గంలో మీరు అన్నట్లుగా శంకర శంకర సాక్షాత్ నిస్సందేహంగా వారు మహానుభావులు శంకరులే ఆదిశంకరులుగా వచ్చారు. నిజంగా మనము ఇతర స్వామీజీలను కూడా వారితో పాటు ఏదో స్మరిస్తూ ఉంటాం. ఇతర మతాలు మనము ద్వైత, అద్వైత, విశిష్టాద్వైత ఇవన్నీ కూడా మతం అనేటటువంటిది మతి నుంచి వచ్చేది కాబట్టి మతం అన్నారు. మనది ధర్మం, సనాతన ధర్మం, హిందూ ధర్మం. దీనిలో అనేక మంది మరి బుద్ధిపాఠవం కలిగినటువంటి వాళ్ళు వాళ్ళ బుద్ధిపాఠవంతో వాళ్ళ మతితో ఆలోచించి భగవంతుని చేరుకోవటానికి మార్గాలు చెప్పారు కాబట్టి అవి వాళ్ళ మతాలు అయ్యాయి. మతాలన్నింటినీ కూడా వాళ్ళ పేర్లతో ఉంటాయండి.
ఏ మతమైన క్రీస్తు క్రైస్తవ మతం, మహమ్మదు మహమ్మదీయ మతం, ఇట్లా ఉంటూ ఉంటాయి. మన సనాతన ధర్మంలో కూడా ఈ విశిష్టాద్వైత ద్వైతం ఉన్నాయి. కానీ శంకర భగవత్పాదుల వారిలాగా అద్భుతాలు, దైవం మాత్రమే చేయగలిగినటువంటి పనులు మరి వారి నుంచే మనం చూస్తాం.
32 ఏళ్ల వయసులో.
32 ఏళ్ల వయస్సులో. అందువల్ల వారిని మనం జాతి మర్చిపోకూడదు. వారిని పునఃపునః మనం ఈ శంకర జయంతిని ముందు పెట్టుకుని మాట్లాడుతున్నాం. వారి యొక్క అనుగ్రహానికి మనం పాత్రులం కావాలి. సాక్షాత్తు శివులు కాబట్టి దైవ ఆశీస్సులు కూడా వారి సేవ ద్వారా మనం పొందగలుగుతాం. అది యతీంద్రులు కాబట్టి పొందగలుగుతాం.
అవును.
ఎంత దయామయులండి, ఎంత దయామయులు శంకర భగవత్పాదుల వారు. ఎట్లాంటి స్థితి నుంచి కూడా మనల్ని ఉద్ధరించగలిగినటువంటి వారు. కనకధారాస్తవం ఎవరి కోసంని? క్యా దరిద్రాన్ని నుంచి ఆమెను ఉద్ధరించటం కోసం కనకధారాస్తవం అని చెప్పారు. ఇట్లా మన తోటకాచార్యులు వారు, ఆయన గురించి తోటి శిష్యులే అన్నారు. ఆయన రానివ్వండి చదువు పాఠం అని అంటే ఆ మందమతి కోసం ఆగటం ఎందుకండి అనేటప్పటికీ అప్పుడు ఆయన అనుగ్రహించారు.
అవును,
తోటక వృత్తంలో అవలీలగా
చేయించారు. అది గురు అనుగ్రహం.
గురు అనుగ్రహం అది. కాబట్టి వారి అనుగ్రహం ఉంటే ఎలాంటి వారైనా సరే మహాపండితులు అవుతారు, మహాజ్ఞానులు అవుతారు అనేటటువంటిది వారి జీవితంలోనే మనం నిదర్శనాలు చూస్తాం.
ఎలాంటి వారైనా కూడా.
అట్లా మనము ఈ వారిచ్చినటువంటి మార్గంలోనే ఆరంభంలో స్తోత్రాలు చేసుకుని భగవద్ అనుగ్రహానికి పాత్రలం కావచ్చు. తరువాత తరగతులు మనం పెరిగినట్లుగా ఈ స్థాయిని మందస్థితి నుంచి మధ్యమ స్థితికి వెళ్ళాలి, ప్రకరణ గ్రంథాలు చదవాలి, వాటిల్లో ఉన్న విశేషాలు తెలుసుకోవాలి. చివరికి ఆ అద్వైత తత్వాన్ని తెలుసుకుని కేవలము వారు అందించిన మార్గం చాలండి ముక్తిని పొందటానికి. ఆ సోపానాలు చాలు. అట్లాంటి సోపానాలు మోక్షానికి, మోక్ష పర్యంతము సోపానాలు మనకు అందించారు. ఆ సోపానాలను అధిష్ఠిస్తూ మనం జన్మ చరితార్థం చేసుకోవాలి. మంచి కార్యక్రమాన్ని సమాజం కోసం మీరు చేస్తున్నారు. చాలా ఈ మరి పెద్దల యొక్క అడుగుజాడల్లో నడుస్తూ మీరు ఇటువంటి ఆధ్యాత్మిక సేవ చేయటం చాలా ప్రశంసార్హం శర్మ గారు. నమస్కారాలు.
ధన్యవాదాలు గురుగారు.
అద్వైతం, అద్వైత సిద్ధాంతం, పంచాయతన ఆరాధన, ఇది అర్థం చేసుకుంటే సమానత్వము అనే దానికి, సామ్యవాదం అనే దానికి అన్ని సిద్ధాంతాలు ఇవాళ ఆధునికులు ఏదైతే మాట్లాడుతున్నారో అవన్నీ ప్రతిపాదించి, సృష్టించి, మనకు అందించి వేల సంవత్సరాలు కాదు లక్షల సంవత్సరాలైనా ఈ ధర్మం అజరామరం, ఈ ధర్మం సజీవ వాహిని అని చెప్పిన మహనీయుడు ఆదిశంకర భగవత్పాదులు. ఆదిశంకర భగవత్పాదుల జయంతి సందర్భంగా ఇవాళ వాళ్ళని తలుచుకోవడమే కాదు, వారి యొక్క తత్వాన్ని అవలోకనం చేసుకుని ఆచరించాల్సిన ధర్మం ప్రతి ఆస్తికుడి మీద ఉంది. అలాంటి మహనీయుడి, మహానుభావుడి, అవతార పురుషుడి ఆ భగవత్పాదుల యొక్క స్మరణ చేసి అనేక విషయాలు తెలియజేసిన బ్రహ్మశ్రీ డాక్టర్ అన్నదానం చిదంబర శాస్త్రి గురువు గారికి సాష్టాంగ ప్రణామాలు తెలియజేస్తూ స్వస్తి.
నమస్కారం.